సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి మార్గశిర మాసంలోనే గీతా జయంతి కూడా వస్తుంది. గీత గురించి, భగవద్గీత గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ప్రతి ఇంట్లో ఉండాల్సిన గ్రంథం భగవద్గీత కదండి. అంటే ఆవిర్భవించిన రోజు ఎలా జరిగింది రమగారు?
గీతా జయంతి మార్గశిర శుద్ధ ఏకాదశి, Mokshada Ekadashi అంటారు. మోక్షాన్నిచ్చే ఏకాదశి ఇది. ఈ రోజునే మహాభారత యుద్ధం ప్రారంభమైంది. ప్రారంభమైన రోజునే ఇరుపక్షాలు మోహరించినాక అటు వాళ్ళు అటు, ఇటు వాళ్ళు ఇటు, మొత్తం యుద్ధానికి రెడీగా ఉండి శంఖాలు అవి ఊదుకుని రెడీ అనుకునేసరికి అర్జునుడికి ఏమనిపించింది, వీళ్ళంతా అటు చూస్తూ ఉంటే తాతగారు, తండ్రి వరుస అయ్యేవాళ్ళు కొంతమంది, తాతలు, సోదరులు, గురువులు, బంధువులు, స్నేహితులు, చిన్నప్పుడు కలిసి ఆడుకున్నటువంటి సఖులు కొంతమంది, వీళ్ళతోట యుద్ధం.
అవును
యుద్ధం అంటే నువ్వు నేను కాసేపు కొట్టుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవటం కాదు కదా, చివరిదాకా పోరాడేది యుద్ధం. పోట్లాట గొడవ కాదు, వాదన కాదు.
అవును,
యుద్ధము అంటే చంపు చావు, ఇవి రెండే.
అంతే.
అర్జునుడికి తన శక్తి తెలుసు, తన బలం తెలుసు, తనొక్కడిదే కాదు తన వైపు ఉన్న వాళ్ళందరి సంగతి తెలుసు, తనతో ఉన్నవాడి సంగతి తెలుసు. ఈ కృష్ణుడొకడు నా పక్షాన ఉంటే వీళ్ళందరూ చీమలు దోమలతో సమానం, భగవంతుడు మా పక్షాన ఉన్నాడు. వీళ్ళందరినీ చీమల్ని దోమల్ని నలిపినట్టు నలిపేస్తే నేను నలిపేదెవరిని? మా అన్నయ్యల్ని, మా తమ్ముళ్ళని, మా తండ్రులు, మా తాతలు, మా గురువులు, తమంది స్నేహితులు, వీళ్ళందరినీ చంపి మేము తీసుకునేదేమిటి? ఆ రాజ్యమే లభించినా, ఒకవేళ రాజ్యం లభిస్తుంది చివరికి, వీళ్ళెవరూ లేని రాజ్యం, వీళ్ళంతా ఉంటే అది ఎవరూ లేరు, వీళ్ళంతా పోతారు మొత్తం. వీళ్ళ మీద యుద్ధం చేయాలా రాజ్యం కోసం? ఇలాంటి ఒక నిర్వేదం ఆయనకి లోకొచ్చేసింది. దుఃఖం, కష్టం, ఈ పని నేను చేయలేననిపించింది, దుఃఖపడ్డాడు. ఇది జరిగింది. కానీ ఒక రకంగా అనిపిస్తుంది భగవంతుడే అతనికి ఈ మోహాన్ని కలిగించాడు.
బహుశా
బహుశా ఈ మోహాన్ని కలిగించి, ఈ నిర్వేదాన్ని కలిగించి, అతని నిర్వేదాన్ని మోహాన్ని తనే తుడిచి ఆ గీతని ప్రపంచానికి అందజేశాడు.
అది ప్రపంచానికి చెప్పటం కోసమే అలా క్రియేట్ చేశారేమో.
ఈ విషయాలు ఎందుకంటే దీని తర్వాత చాలామంది నాశనం అయిపోతారు,
అవునవును
ప్రజలు మిగులుతారు. దీని తర్వాత ఇంకొక యుగం దగ్గరలోకి వచ్చేసింది, అందుకేగా ఇంత యుద్ధం వచ్చింది.
అవును.
కలియుగపు ఆనవాళ్ళు కొంచెం ఛాయలు రావటం వల్లే ఈ ధోరణి వచ్చింది.
ద్వాపరయుగపు చివరి పాదం అవటం వల్లే ఈ సమస్య వచ్చింది. తర్వాత యుగం వాళ్ళకి కూడా ఒక మార్గదర్శకత్వం ఇవ్వాలంటే ఇదే సరైన సమయం, సరైన శ్రోత ఉండాలి. ఇప్పుడు ఒక విషయం చెప్తాం మనం, ఎవరైనా సరే వినేవాడు సరైన వాడు అవ్వాలి కదా.
ఖచ్చితంగాను.
నేనేదో అద్భుతంగా చెప్తే వాడికి అర్థం కావాలి, వాడు దాన్ని లోపలికి తీసుకోవాలి, దానికి తగినట్టుగా అతను ప్రవర్తించాలి. తర్వాత అతను చేసిన పనులు ప్రపంచం చూస్తుంది. వాడు గుడ్ ఎగ్జాంపుల్ అవ్వాలి, ఆ విన్నవాళ్ళు గుడ్ ఎగ్జాంపుల్స్ అవ్వాలి.
అవును,
ఒట్టిగా వినేస్తే ప్రయోజనం లేదు. పైగా అప్పుడు నరనారాయణుల స్వరూపాలుగానే కృష్ణార్జునుల్ని చెప్పుకుంటున్నారు, చెప్పుకున్నాం, చెప్పబడ్డారు. అది నిజం, అలా జరిగింది, అదే తెలుసు. ఇప్పుడు నారాయణుడు నరుడికి బోధించిన దాన్ని ప్రపంచం శ్రద్ధగా వింటుంది, అర్థం చేసుకుంటుంది. కొంతమంది అయినా మోక్ష పథం వైపుకు నడుస్తారు. బహుశా భగవంతుడు ఈ ఆలోచనతోటే అర్జునుడికే ఈ నిర్వేదాన్ని కలిగించి
దాన్ని నివృత్తి చేశారు.
దాన్ని నివృత్తి చేసి, అంతే, అదే పాయింట్. అలా జరిగి ఉండవచ్చు. ఎందుకంటే ఆయన అట్లా ఇతరుల మనసుల్లోకి ఆ భావాన్ని చొప్పించటం అనేది ఆయన చేశాడు ఎన్నిసార్లు విద్య.
అవునవును, ఆయనకు వెన్నతో పెట్టిన విద్య కదా.
అందుకని బహుశా ఇది కూడా ఇలా జరిగి ఉండొచ్చు. ఈ దుఃఖపడినటువంటి అర్జునుణ్ణి ఆయన ఓదార్చి, నీదేం లేదు, నువ్వేం చెయ్యాలో అది చెయ్యి, ఫలితం మీద నీకు ఎప్పుడూ అధికారం లేదు, కేవలము కర్మలు మాత్రమే చేయాలి. నువ్వు క్షత్రియుడివి, యుద్ధంలో నుంచున్నావు యుద్ధం చెయ్యి, రాజ్యంలో ఉంటావు రాజ్యం చెయ్యి, ధర్మం చెప్పడానికి నుంచున్నావు ధర్మం చెప్పు, అంతే నీ పని అని ఆయనకి బోధించాడు.
అంతే.
18 అధ్యాయాల్లో బోధింపబడింది. 18 అధ్యాయాలు నోటికొచ్చిన బంగారు తల్లులు వాళ్ళు చాలామందే ఉన్నారు, చాలామంది నేర్చుకుంటారు.
అవును.
చక్కగా నోటికొస్తుంది, అనుష్టుప్ ఛందస్సులో నడిచింది, అద్భుతంగా ఉంటుంది. మహాభారత అంతర్గతంగానే మనకి ఇది కనపడుతుంది. ఇప్పుడు పైగా స్వామి తన స్వరూపాన్ని చూపించాడు అర్జునుడికి. ఈ 18 అధ్యాయాలు మొదటి అధ్యాయం నుంచి చివరి అధ్యాయం దాకా నోటికొచ్చి అన్నిటికీ అర్థం చెప్పుకుని, ఒట్టిగా అర్థము నోటికి రావటమే కాకుండా తాత్పర్యము, దాని తాలూకు అంతరార్థాన్ని గ్రహించగలిగితే మనం కొంచెం సమస్యల నుంచి బయటపడతాం. మానవులు నిర్వేదాన్ని పొందకుండా ఉంటారు. ఎంతసేపు నేను, నాది, నాకు కావాలి, నేను ఉంచుకోవాలి, నాకు అదేదో కావాల్సిందే, ఇవాళ రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి రాగల 15 ఏళ్ల వరకు ప్లానింగు, ఏదైనా జరగకపోతే వెంటనే కుదేలైపోవటం, డిప్రెషన్స్లోకి కూరుకుపోవటం, ఇలాంటివి తగ్గిపోతాయి. మనుషులు మనుషులుగానే జీవించడం ఎలాగో తెలుస్తుంది గీత వల్ల.
ఈ శరీరం మీద వ్యామోహం, సంతానం మీద అతి వ్యామోహం, సంపాదనల మీద యావ, ఇవన్నీ కూడా తగ్గుతాయి. చేయవలసిన పని చేయాలి, చేయకూడదు ఎప్పటికీ చేయకూడదు, ఆ విషయం అర్థమవుతుంది. ఇది భగవద్గీతలో చెప్పబడింది. కుదిరితే మొత్తం చదువుకోవటం, లేదా ప్రత్యేకంగా కొన్ని శ్లోకాలైనా చదువుకోవటం. ప్రతి ఇంట్లోనూ ఉండవలసిన పుస్తకంగానే భగవద్గీత చెప్తాం. ఉంటే ఏం ప్రయోజనమమ్మా? ఇంట్లో ఉంటే ప్రయోజనమా? ఇంట్లో ఉంటే ఏంది, ఫోటో కనపడుతుంది, ఓసారి దండం పెట్టి అయిపోయింది.
అంతే.
ఈ రోజున కోస పూజ చేయాలంటే ఆ పుస్తకాన్ని పట్టుకుని దేవతా మందిరం ఎక్కడుందో అక్కడ పెట్టి పసుపు బొట్టు పెట్టి కాసిన పువ్వులేసి హారతిచ్చి అయిపోయిందా? కాదు కదా.
అది కాదు కదా.
పుస్తకంలో ఉన్నటువంటి గీతని మస్తకంలో పెట్టుకోవాలి, నోట్లో ఉండాలి భగవద్గీత, బుద్ధిలో ఉండాలి కదా.
అంతే. అవునండి.
దానికి ప్రయత్నం చేయండి. గీతా జయంతి నాడు పుస్తకం ఉంటే చక్కగా పూజ చేసుకోండి. మాకు పూజా మందిరం పైనే నేను ఆ పుస్తకం ఉంటుంది. మామూలుగా ఓపెన్ చేసి చదివే పుస్తకాలు వేరుండి, ఎవరిదో మళ్ళీ మళ్ళీ కొంటే ఒక పుస్తకం చక్కగా ఉంది కదా, అర్జునుడు అదే మన పార్థసారథిగా కనపడతాడు కదా, జయమూర్తి పార్థసారథిగా కావాలి నాకు, అట్లా కావాలి.
ఓ అవును.
రోజు ఆ పుస్తకం ఒక చెవిలో పెట్టుకుని ఒక మాట ఆయన్ని చూసి మళ్ళీ పైన పెడుతుంటాను నేను. మందిరం మీదే ఉంది బుక్. ఈ మన ఇస్కాన్ వాళ్ళు వేసిన పుస్తకాలు బాగుంటాయి, గట్టిగా ఉంది.
అవును.
ఆ బుక్ పెట్టుకున్నా ఈ పూజ చేసుకోండి. ఈ రోజున ఒకసారి తెరిచి చదవండి. మా స్నేహితులు ఒకరు ఫారిన్ కంట్రీలో ఎక్కడ ఉన్నారు, డాక్టర్ వారు, పెద్దవారు, బాగా స్నేహితులు అని చెప్తున్నా కానీ 70 ఏళ్ళు ఉంటాయి.
ఓ <chuckles>
అయితే ఈ ఆయన చాలా టఫ్ టైంలో చాలా విసుగ్గా ఉంది, ఇప్పుడు ఏం చేయాలో తోచట్లేదు. అలాంటప్పుట ఓపెన్ చేసి ఏ పేజీ ఓపెన్ అయితే ఆ పేజీ నుంచి పేజీ అంతా చదువుకుంటారు. ఆయన చెప్పారు, ఎప్పుడూ ఏదో ఒక సొల్యూషన్ నాకు లభిస్తుందమ్మా. సొల్యూషన్ అంటే అదేమిటో చేసేయమని కాదు, ఏమీ చెయ్యొద్దని కూడా వస్తుంది ఒక్కోసారి. నోరు మూసు కూర్చో, మాట్లాడకుండా నీ పని మాత్రం నువ్వు చేయి, ఆలోచించద్దు, అలా వచ్చింది.
అది
అప్పుడు నేను నా పని చేశా,
మంచి జరిగింది.
ఏ జరగాలో అది జరిగింది అంతే, ఏ జరిగినా ఇంకంతే, భగవదేచ్ఛ
అది బా అద్భుతమైన విషయం రమ్మగారు.
కదా, భగవదేచ్ఛ అంతే.
బా
నేను అలా రిలై అయ్యి అలా నమ్మి అలాగే చేస్తాను నేను తరచుగా. ప్రతిరోజు నేను ఆ పుస్తకం తీటలు, ఆయనకి 18 అధ్యాయాలు నోటుకొచ్చుట, ప్రతి అధ్యాయము విడివిడిగా కూడా ఈ అధ్యాయం చెప్పండి అంటే చెప్పగలరు, అంత నోటుకొచ్చు.
ఓకే ఓకే.
కానీ విపత్కర పరిస్థితుల్లో నేనేం చేయాలో నాకు తోచనప్పుడు, లేదా నేను ఎవరికైనా సలహా చెప్పాల్సినప్పుడు కూడా నేను ఒక్కసారి భగవద్గీతను తిరగేస్తే ఆ పేజీలో ఏం శ్లోకాలు ఉన్నాయో అందులోంచి నాకు ఒక సమాధానం లభిస్తుంది. అంటే ఎంత నమ్మిక కదా, ఎంత గట్టిగా నమ్మాలి దాన్ని, నమ్మాలి కదా.
అవునండి, 100%.
మనం చేయవలసింది అది. మనకి భగవద్గీత మా ఆధ్యాత్మిక గ్రంథాల్లో అగ్రగణ్యమైంది. ప్రతి ఇంటా రామాయణం ఉండాలి, ప్రతి ఇంటా మహాభారతం ఉండాలి, ప్రతి ఇంటా భాగవతం ఉండాలి, ప్రతి ఇంటా భగవద్గీత ఉండాలి. ఈ 4 పుస్తకాలు లేని ఇల్లు దేవుడు లేని కోవెల.
ఇవి ఉండాలి. ఈ నాలుగు, ఇంత ఇంత ఇంతదో ఇంతదో చిన్నదో ఏదైనా సరే ఒక్కటి ఆ పుస్తకం భగవద్గీత అంటే ర్యాక్లో ఉంది, అల్మర్లో ఉంది అని చెప్పగలిగేలాగా ఉండాలి.
ఒకటి ఉండాలి.
ఏమోనండి ఎక్కడ ఉండాలి చూస్తాను, ఆ పొజిషన్లో ఉంచుకోవద్దు, అది మీకు కనపడాలి. తరచుగా మీరు ఆ నాలుగు పుస్తకాలు, రామాయణాన్ని, భారతాన్ని, భాగవతాన్ని, భగవద్గీతని, నాలుగిటిని మీరు ఫలానా ర్యాక్లో ఉంది అని మీరు తీసి ఇవ్వగలిగే స్థితిలో ఉండాలి. ఆ స్థితికి ప్రయాణం చేయండి దయచేసి. గీతా జయంతి అని ఈరోజు ఎక్కడైనా 4 స్పీచ్లు వినేసి పుస్తకం తీసుకొచ్చి పూజ చేసేసి తర్వాత పెట్టె పూజ చెయ్యొద్దు. అప్పుడప్పుడు తిరిగేయండి. రామాయణంలో అద్భుతమైన కథా విశేషం, రాముడి ప్రయాణం అద్భుతం. మహాభారతంలో ఎన్నో రకాలు పంచమ వేదంగా చెప్పబడింది. ఈ భాగవతం గురించి కూడా ఒకరోజు చెప్దాం జయ.
తప్పకుండా రమ్మ.
భాగవతం మహాభారతం తర్వాత రాశారు వేదవ్యాసులు. ఇప్పుడు ఈ భగవద్గీత కూడా వేదవ్యాసులు రాసిందే కదా, ఎందుకంటే ఆ రోజు జరిగింది జ్ఞాపకం చేసుకుని రాశారు, అంతేగా.
అవును
తర్వాత రాశారు, అప్పటికప్పుడు గ్రంథస్థం చేయబడలేదు, వ్యాసుల వారు ఇచ్చిందే అది కూడా మనకి.
అవును అవును.
ఒక్క మాట ఆయన్ని తలుచుకుని భగవద్గీత తిరిగేయండి, 4 శ్లోకాలైనా చదువుకోండి, ఒక్క అధ్యాయం చదవండి, పురుషోత్తమ ప్రాప్తి యోగం చదవండి కనీసం, ఎక్కువ శ్లోకాలు లేవు. ఏదో ఒకటి ఈ రోజున ఈ గీతా జయంతి నాడు భగవద్గీత నుంచి కొన్ని శ్లోకాలనైనా చదివి అర్థం కూడా చదువుకోండి. ఎవరైనా చెప్తే వినండి లక్షణంగా. జ్ఞాపకం పెట్టుకోండి, ఈ పుస్తకం ఉందా అంటే ఉంది, ఫలానా చోట ఉంది అని చెప్పగలిగేది మీ ఇంట్లో ఇంటిల్లిపాదికి కావాలి.
ఎస్,
ఈ 4 పుస్తకాలు మాత్రం శ్రద్ధ పెట్టి జాగ్రత్త పెట్టుకోండి. కాబట్టి ఈ గీతా జయంతి రోజున ఒక మాట కృష్ణుణ్ణి, అర్జునుణ్ణి, ధర్మరాజుని వాళ్ళందరినీ తలుచుకుని సింపుల్ పూజ, పుస్తకానికి హారతిచ్చి నమస్కారం చేసుకుని చదవండి.
అంతే. ఓకే. తర్వాత తెలుగుకి మీరు చాలా ప్రాధాన్యం ఇస్తారు కదా రమ్మగారు. అలానే టీచర్ వృత్తిలో కూడా పనిచేశారు. స్కూళ్ళల్లో ఉంటే ఎలా ఉంటుంది, లేకపోతే టీచింగ్లో దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఎలా ఉంటుంది, అసలు ఆ అవకాశాలు మనకున్నాయా? మీకు అలాంటి అభిప్రాయం ఎప్పుడైనా వచ్చిందా?
అంటే మామూలు అన్ని స్కూళ్ళల్లో కూడా ఒక మోరల్ సైన్స్ క్లాసు ఇదివరకు ఉండేది జయ. ఇప్పుడున్న స్కూళ్ళల్లో మోరల్ సైన్స్ ఉందా లేదా నాకు తెలియదు,
ఓకే.
నాకు అనుమానమే. ఈ మోరల్ సైన్స్ క్లాసుల్లో పిల్లలకి రెసిటేషన్ అని కొన్ని నేర్పించేవాళ్ళు, కొన్ని కథలు చెప్పేవాళ్ళు, కొన్ని ఏమైనా నేర్పించేవాళ్ళు. ఆ నేర్పించేది లక్షణం ఏదైనా ఉంటే దాంట్లో భగవద్గీత ఖచ్చితంగా ఉండాలి. భగవద్గీత మత గ్రంథంగా దయచేసి భావించద్దు. ఎవరికైనా పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది కావాల్సిందే. మానవులకి వికాసం మనిషి అన్న వాడికి కావాలి.
కావాలి కదా.
వీళ్ళే మనుషులు, వాళ్ళు మనుషులు కాదు లేదు కదా.
అవును.
అందరికీ రెండు కాళ్ళు చేతులున్న జంతువులన్నీ మనుషులే. మనిషి అయి పుట్టిన ప్రతి వాడికి భగవద్గీత ఉపయోగపడుతుంది, ప్రతి వాడికి భగవద్గీత అవసరమే. ఇందులో దైవాన్ని బోధించినది పార్ట్ తక్కువ ఉన్నది. దైవాన్ని నేనే భగవంతుణ్ణని కృష్ణుడు చెప్పాడు.
కానీ
ప్రత్యేకంగా చెప్పిన పార్ట్లు ఉన్నాయి, మనుషులకి ఉపయోగపడే విషయాలు చాలా ఉన్నాయి. దీన్ని మీరు మత గ్రంథంగా భావిస్తే ఎట్లా
అవును.
కదా? అలా భావించద్దు. అక్షరాల మత గ్రంథమే, కానీ మత గ్రంథంగా భావించిన అవసరం కూడా లేదు. భగవంతుడు ఆయన నేనే భగవంతుడని చెప్పాడు కదా, చెప్పిన మాట నిజమే అయినా కూడా ఇంకా నీకు మనిషి అన్నవాడికి ఉపయోగపడేవి ఉన్నాయి.
అవునవును,
నువ్వు ముందు మనిషివి కదా, తర్వాత కదా నీకు మతమో ఇంకొకటో.
కరెక్ట్ అండి.
నీ కులాలు మతాలు నువ్వేర్పరచుకున్నవి, ఇవన్నీ మనం ఏర్పరచుకున్నాం, ఆయన తర్వాత వచ్చినవి, ఆయన ముందు లేవు కదా.
అవును అవును.
ఇప్పుడు కాబట్టి ఆ పాయింట్ని పక్కకు పెట్టండి. మీకు ఉపయోగపడే భాగాలు ప్రతి వాడు చదవలసిందే, ఎవరికైనా ఎవరైనా ఏదైనా చెప్పవలసిందే. మనం ఎవ్వరం పుట్టుకతోటి ఏది నేర్చుకోలే. నేర్చుకున్నామా ఏదైనా?
లేదు కదండి.
లేదు. ప్రతివాడికి ఎవరో నేర్పాలి, ఎవరినైనా చూడాలి. మనం చూసి నేర్చుకునేవి కొన్ని, చెప్తే నేర్చుకునేవి కొన్ని, నేర్పిస్తే నేర్చుకునేవి కొన్ని కదా. ఇప్పుడు చెప్పితే నేర్చుకునేది ఇందులో ఉంది.
ఎస్.
ఆయన చెప్పాడు, నువ్వు నేర్చుకో, నువ్వు మనిషివైతే. అబ్బే నేను కాదంటే నీ ఇష్టం, రకాలు కదా, ఎవరి అభిప్రాయం వాళ్ళది.
అవునవును.
కానీ ప్రతి వాళ్ళకి ఉపయోగపడే అంశాలే మానవులు సరైన మానవుడుగా ఎదగడానికి భగవంతుడి వైపే అడుగేయాలి ప్రతివాడు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. ఆ నడకకి నీకు ఊతమిచ్చేది భగవద్గీత.
కాబట్టి విద్యా సంస్థలో ఉండటం
ఉండటం మంచిది. కాబట్టి అప్పుడు ఇందులో మతం లేదు కాబట్టి ఎవరైనా చదువుకోవచ్చు కదా.
చదువుకోవచ్చు. నమస్తే రమగారు.
నమస్తే జయ.